హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Elon Musk అతను ఒక మోస్ట్ పవర్ఫుల్ మ్యాన్. అనుకున్నది సాధించి తీరుతాడు, ఎవరికీ భయపడడు. అది ప్రత్యర్థులైన రష్యా ప్రెసిడెంట్ అయినా సరే ఎదిరించి నిలబడతాడు. తనకు నచ్చినట్లు మాట్లాడతాడు. మొత్తంగా చెప్పాలంటే ఒక ట్వీట్తో ప్రపంచ పరిస్థితుల్ని తారుమారు చేయగల సత్తా అతనిది. అంతేకాదు, Elon Musk అపర కుబేరుడు. ఈ భూమి మీద ఆయనకు ఉన్నంత సంపద మరెవ్వరికీ లేదు. అయితే మనకి కాస్త ఎక్కువ డబ్బులు వస్తే వాటిని ఎలా ఖర్చు చేయాలో అని ఉబ్బి తబ్బిబ్బవుతూ ఉంటాం. మరి అపర కుబేరుడైన Elon Musk తన ఆస్తిని ఎలా ఖర్చు పెడుతూ ఉంటాడు అని మీరు ఒక్కసారైనా ఆలోచించి ఉంటారు కదా. అసలు ఇంతకీ తనకున్న కంపెనీలు ఏంటి, వాటిలో తన పెట్టుబడులు లాభాలు ఏంటి, ఈ విషయాలను మీకు తెలుసుకోవాలని ఉంది కదా. అయితే మరెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, Elon Musk చిన్నప్పటి నుంచి ధనవంతుడు కాదు. కానీ చిన్నప్పటి నుంచి పెద్ద వ్యాపారవేత్త అవ్వాలనే ఆలోచన మాత్రం తనకి బలంగా ఉండేది. వ్యాపారాల్లో ఎన్నో ఫెయిల్యూర్స్ తర్వాత తాను సక్సెస్ అందుకున్నాడు. అయితే తన జర్నీలో తన దగ్గర ఉన్న డబ్బును తనకి ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెడుతూనే మళ్ళీ కొత్త కొత్త కంపెనీల్లో పెట్టుబడులు పెడుతూ డబ్బు సంపాదించుకున్నాడు, ఇంకా సంపాదిస్తున్నాడు కూడా. అందుకే ప్రపంచంలోనే టాప్ బిలియనీర్ అయ్యాడు. అయితే ఇటీవల ట్విట్టర్ వల్ల Elon Musk పేరు బాగా ట్రోల్ అయినా కానీ Elon Musk అంటే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది tesla. ఇది ఒక ఎలక్ట్రిక్ కార్ల తయారీ కంపెనీ. ఈ tesla గురించి చెప్పే ముందు మీరు Elon Musk కార్లపై ఉన్న ఇష్టం ఎంతో తెలుసుకోవాలి. అంతేకాదు, ఈ కార్ల కోసం అతను ఎంతెంత డబ్బు ఖర్చు పెడతాడో కూడా మీరు ఊహించుకోవచ్చు. సరే, అసలు విషయానికి వచ్చేద్దాం. Elon Musk జేమ్స్ బాండ్కి పెద్ద ఫ్యాన్. ఫ్యాన్ అంటే అలా ఇలా కాదు, అతను ఏం చేస్తే ఇతను కూడా అచ్చం అలాగే చేసేవాడు. ఇక కార్ల విషయంలో అయితే అసలే చెప్పనవసరం లేదు. ఒకసారి జేమ్స్ బాండ్ సినిమాల ప్రేరణతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Lotus Esprit zero zero seven విల్టినెల్లిని కొన్నాడు. ఈ కారు నీటి అడుగును కూడా తిరగగలదని ఆ సినిమాలో చూపించారు. అంటే జలాంతర్గామి అన్నమాట. ఆ కారు ఎలానికి బాగా నచ్చేసింది. ఇంకేముంది, రెండు వేల పదమూడులో అది వేలం వేస్తే ఒక మిలియన్ డాలర్లకు దాన్ని కొనేశాడు. అంటే మన డబ్బులో చెప్పాలంటే ఏడున్నర కోట్ల రూపాయలు. Cyber truck design Blade Runner Lotus Esprit సినిమాల నుంచి ప్రేరణ పొంది కొన్ని కార్లు కొన్నట్లు ఓసారి Elon Musk చెప్పాడు. ఇలా నచ్చిన కార్లు Elon Musk ఇంట్లో ఉండాల్సిందే. తనకు చిన్నప్పటి నుంచి కార్లపై ఉండే ఇష్టం వల్లే ఎలన్ tesla అనే కార్ల కంపెనీ మొదలుపెట్టాడు. ఈ కంపెనీలో తయారైన Musk X U V, V Cybertruck, Roadster కార్లతో పాటు ఖరీదైన కార్లు కూడా ఎలన్ దగ్గర ఉన్నాయి. రెండు వేల పన్నెండు Porsche nine double one turbo అంటే Elon Musk చాలా ఇష్టం అంట. ఎలన్ గ్యాదర్ చేసిన కార్లలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు జేర్ ఈ మోడల్ కార్లు కూడా ఉన్నాయి. ఈ కార్లను తన చిన్నప్పుడు అంటే తనకు పదిహేడేళ్ళు ఉన్నప్పుడే ఇష్టంగా కొన్నాడంట.
సరే, మరి ఎలాన్ లిస్ట్లో బిఎండబ్ల్యూ కార్లు లేవేంటి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. ఇలాంటి బిఎండబ్ల్యూ కార్లు అంటే కూడా చాలా ఇష్టం. అందుకే తాను సేకరించిన కార్లలో ఎన్నో ఖరీదైన బిఎండబ్ల్యూ కార్లు కూడా ఉన్నాయి. రెండు వేల ఆరు బిఎండబ్ల్యూ ఎం ఫైవ్ మోడల్ కూడా అందులో ఉంది. ఎలాన్ మస్క్కి బాగా లాభాలు తెచ్చిపెట్టే కంపెనీలో మొదటిది tesla. అయితే ఈ tesla కంపెనీ కొన్నేళ్ల కిందట దివాలా అంచులకు చేరింది. అప్పులు కూడా బాగా పెరిగిపోయాయి. ఇక elon musk పని అయిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ ఆ టైంలో కూడా elon musk కుంగిపోలేదు. పడిపోయిన చోట మళ్ళీ లేచి నిలబడ్డాడు. tesla ను విజయపాదంలో నడిపించాడు. ఇప్పుడు ఈ కంపెనీ ముందుకు దూసుకుపోతుంది. మొత్తానికి elon musk ప్రపంచ కుబేరుడుగా మారడానికి ఈ tesla షేర్ల జోడే మెయిన్ రీజన్. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల సత్తా ఎలాన్ మస్క్కి ఉందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నాసాతో సహా ఇతర స్పేస్ కంపెనీలు ఏవీ చేయలేని పనిని ఎలాన్ చేశాడు. గతంలో అంతరిక్ష సంస్థలు ఎప్పుడూ రేకెట్లను తిరిగి ఉపయోగించాలని ఆలోచన చేయలేదు. అయితే elon musk కొత్తగా ఆలోచించాడు, దాన్ని సక్సెస్ చేశాడు. ర్యాకెట్ని తిరిగి ఉపయోగించే కొత్త టెక్నాలజీ తీసుకొచ్చాడు. అయితే అదంతా ఈజీగా జరగలేదు. మొదట్లో ప్రయత్నించిన ప్రతిసారి తనకు ఫెయిల్యూర్ ఎదురైంది. చివరికి సక్సెస్ సాధించాడు. నాసా నుంచి ఒక భారీ డీల్ సొంతం చేసుకున్నాడు. దీంతో స్పేస్ ఎక్స్ కష్టాలు తీరిపోయాయి. మార్స్ మీదకి స్టార్షిప్ ద్వారా మనుషులు పంపే ప్రాజెక్టు చేతికి వచ్చింది. అసలు elon musk ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ ఎలా అయ్యాడో తెలుసా? ఇది తెలుసుకోవాలంటే తన చిన్నతనం గురించి తెలుసుకోవాలి. మస్క్ దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో పుట్టాడు. తండ్రి ఎర్రరు ఒక ఇంజనీరు, తల్లి కెనడాకు చెందిన మోడల్. మస్క్ చిన్నప్పటి నుంచి పుస్తకాల పురుగు. దీంతో ఫ్రెండ్స్తో కంటే ఎక్కువసేపు పుస్తకాలతోనే గడిపేవాడు. అయితే మస్క్ చిన్నతనంలో తల్లిదండ్రులు విడిపోయారు. దీంతో మస్క్ తన తండ్రి దగ్గర ఉండాల్సి వచ్చింది. కానీ తండ్రి దగ్గర కూడా తాను ఉండలేక బయటకు వెళ్ళిపోయాడు. అయితే మస్క్ పన్నెండేళ్ల వయసులో బ్లాస్టర్ అనే వీడియో గేమ్ తయారు చేశాడు. పీసీ అండ్ ఆఫీస్ టెక్నాలజీ అనే పత్రిక దీన్ని ఐదు వందల డాలర్లకు కొన్నది. అప్పుడే మస్క్ మైండ్లో బిజినెస్ మ్యాన్ పునాదులు పడ్డాయి. అయితే కొన్ని కారణాల వల్ల దక్షిణాఫ్రికా నుంచి కెనడాకు, కెనడా నుంచి అమెరికాకు మస్క్ వెళ్ళిపోయాడు. పెన్సిల్వేనియాలో ఫిజిక్స్లో డిగ్రీ పూర్తి చేశాడు. ఆ తర్వాత వాల్టన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుంచి ఎకనామిక్స్లో పట్టా అందుకున్నాడు. ఆ తర్వాత పిహెచ్డి కూడా చేయాలని అనుకున్నాడు. కానీ మనసు బిజినెస్ వైపు మళ్ళడంతో యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చేశాడు. మస్క్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో తన అన్నతో కలిసి జిప్టు అనే వెబ్ సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేశాడు. దీనికి పెట్టుబడి ఇరవై ఎనిమిది వేలు. దీంతో ఇన్వెస్టర్ల నుంచి డబ్బు తీసుకున్నాడు. అయితే కొన్ని కారణాల వల్ల ఆ కంపెనీకి మస్క్ సీఈఓ కాలేకపోయాడు. ఆ తర్వాత కంపెనీని కాంటాక్ట్ మూడు వందల ఏడు మిలియన్ డాలర్ల నగదు, ముప్పై ఏడు మిలియన్ డాలర్ల వాటాని ఇచ్చి కొనుగోలు చేస్తుంది. మస్క్ వాటా కింద ఇరవై రెండు మిలియన్ డాలర్లు వచ్చాయి. చిన్న వయసులోనే ఎలాన్కి ఇది భారీ విజయం. ఈ విజయంతో పది మిలియన్ డాలర్లతో ఎక్స్ డాట్ కామ్ అనే ఆన్లైన్ బ్యాంకింగ్ సర్వీస్ కంపెనీని స్టార్ట్ చేశాడు. వ్యాపారంలో బాగా రాటుదేలిన Elon Musk దీన్ని పేపాల్కి అమ్మేశాడు. ఒప్పందంలో భాగంగానే పేపాల్కు సీఈఓ అయ్యాడు. ఆ తర్వాత పేపాల్ను ఈబేలో కలిపేశాడు. దీంతో అప్పటికే వాటాదారిగా ఉన్న మస్క్కి నూట అరవై ఐదు మిలియన్ డాలర్లు అందాయి. పేపాల్ను అమ్మే ముందు Elon Musk వార్సెస్ అనే ప్రాజెక్ట్కి ప్రాణం పోశాడు. అదే అంగారకుడిపై మానవ జీవనాన్ని సక్సెస్ చేసే గ్రీన్ హౌస్ నిర్మాణ ప్రాజెక్టు. మరి అంగారకుడిపైకి వెళ్ళాలంటే రాకెట్లు అవసరం. దీంతో ఖండాంతర క్షిపణులను కొనేందుకు రష్యాకు వెళ్ళాడు. అయితే అక్కడ రాకెట్లను కొనాలంటే ఎక్కువ మొత్తం అవసరం. దీంతో సొంతంగానే తయారు చేసుకుంటామని చెప్పి వెనక్కి వచ్చేశాడు. అప్పుడు ఆయన మైండ్లో ఉన్న ఛాలెంజ్లు రెండే రెండు. ఒకటి, ఎలాగైనా అంగారకుడిని చేరుకోవాలి. రెండు, దానికోసం ర్యాకెట్లను తక్కువ ధరకు తయారు చేయాలి. అనుకున్నది సాధించడమే ఎలాంటి పని కదా. అందుకే వంద మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టి రెండు వేల రెండులో స్పేస్ ఎక్స్ను ప్రారంభించాడు. అలా దీనికి నాసా కూడా సాయం చేసింది. అయితే మొదట్లో చాలాసార్లు వీటి ప్రయోగాల్లో ఫెయిల్ అయ్యాడు. చివరికి రెండు వేల ఎనిమిది సెప్టెంబర్లో ఫాల్కన్ అనే ర్యాకెట్ను ప్రయోగించడంతో అది సక్సెస్ అయ్యింది. దీంతో అదే సంవత్సరంలో నాసా ఒక పెద్ద భారీ ప్రాజెక్ట్ని ఎలన్కి అందించింది. మళ్లీ ప్రయోగించడానికి అవకాశం ఉన్న రాకెట్లను ఉపయోగించడం సక్సెస్ పొందడం ప్రారంభించింది. ఎక్స్ ప్రైవేట్ రంగంలో అతిపెద్ద రాకెట్ ఇంజిన్ల తయారీ సంస్థగా స్పేస్ ఎక్స్ అవతరించింది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన రాకెట్ను కూడా ఇటీవల స్పేస్ ఎక్స్ లాంచ్ చేస్తుంది. ఈ రాకెట్ల ద్వారా tesla కు చెందిన ఒక కార్ను కూడా స్పేస్లోకి పంపారు. అంతేకాదు, ఎలన్కి ముందు చూపు చాలా ఎక్కువ. Sustainable energy, A I, space infrastructure వంటి విభాగాలపై ఎలన్ ఫోకస్ చేశాడు. అందుకే గీగా ఫ్యాక్టరీలు, బోరింగ్ కంపెనీలు, hyper loop, open A I creations, solar city కొనుగోలు, న్యూరాలింక్ వంటి కంపెనీలు ఏర్పాటు చేశారు. అంటే భవిష్యత్తులో మనుషులకు ఏ రంగాల్లో ఎక్కువగా అవసరం ఉందో వాటిని ముందే గుర్తించి Elon Musk ఆయా రంగాల్లో దూసుకుపోతూ ఉన్నాడు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కంపెనీలలో పెట్టుబడులు పెడుతూ భారీగా ఖర్చు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వరల్డ్ బిలియనీర్స్ల టాప్ ప్లేస్లో ఉన్నాడు ఎలన్. ఎలన్ సంపద ప్రతి ఏటా పెరుగుతూనే వెళ్తుంది. ట్విట్టర్ కొన్న తర్వాత కొంత డల్ అయిన ఆ తర్వాత tesla షేర్లు పుంజుకున్నాయి. ఎలన్ తన వ్యక్తిగత సంపదలో డెబ్బై ఒక్క శాతం వాటా tesla షేర్లదే. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు tesla షేర్లు అరవై ఆరు శాతం పెరిగాయి. దీంతో ఎలన్ సంపద యాభై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్లకు పెరిగి ప్రస్తుతం నూట తొంభై రెండు పాయింట్ మూడు మూడు బిలియన్ డాలర్లకు చేరుకుంది. దాంతో ప్రపంచంలోనే టాప్ బిలియనీర్ అయ్యారు. Elon Musk చాలా గ్రేట్ కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్ అండ్ జై భారత్.